హలో అండి, ఈరోజు నేను ఒక కిడ్స్ యాక్టివిటీతో మీ ముందుకు వచ్చేసాను. షూస్ కానీ ఏమైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఇలాంటి బాక్సెస్ వస్తాయి కదా, వాటిని పారేయకుండా నేను ఇలా కిడ్స్ యాక్టివిటీ కోసం యూజ్ చేశాను. అయితే ఏం చేస్తారు? యాక్టివిటీ మా పాప కోసం చేశాను, కలర్స్ ఐడెంటిఫికేషన్ కోసం. లాస్ట్ యాక్టివిటీ నేను పిస్తా షెల్స్ యూజ్ చేసి ఇలాంటి బాక్సే రెడీ చేసుకున్నాను. ఇంకొక బాక్స్, ఇంకొంచెం పెద్ద బాక్స్ దొరికింది కదా అని డోమ్స్ యూజ్ చేసి వాటి షేప్స్లో స్క్వేర్, రెక్టాంగిల్ షేప్స్లో కట్ చేసుకున్నాను. బాక్స్ మొత్తం క్లోజ్ అయితే వేసిన వాటిని బయటికి తీయడం ఎలా, అందుకని వెట్ టిష్యూ ప్యాకెట్కి వచ్చిన ఈ లిడ్ని యూజ్ చేసి ఇక్కడ ప్లేస్ చేశాను. దీనికి కలర్స్ అనేవి మొత్తం వేశాక లుక్కే మారిపోయింది. యాక్టివిటీ రెడీ అయిపోయింది అండ్ పిల్లలకి కొత్త బొమ్మ రెడీ అయిపోయింది. కలర్ వేసిన ఐస్ క్రీమ్ స్టిక్స్, పిస్తా షెల్స్ అన్నీ యూజ్ చేసి ఒకే బాక్స్లో ఉంటే బాగుంటుంది కదా అని చేశాను. ఎలా అనిపించింది ఐడియా? ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.